ప్రకాశం జిల్లా అద్దంకి ఆర్టీసీ డిపో నుంచి సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ఐదు అదనపు బస్సులు నడుపుతున్నట్లు డిపో మేనేజర్ రామ్మోహన్ రావు తెలిపారు. ప్రయాణికులు ప్రైవేట్ బస్సుల్లో అధిక ఛార్జీలు చెల్లించి నష్టపోవద్దని, ఆర్టీసీ బస్సుల్లో సురక్షితమైన ప్రయాణాన్ని కొనసాగించాలని సూచించారు. ఆర్టీసీ సేవల్లో ఎలాంటి అదనపు ఛార్జీలు ఉండవని స్పష్టం చేశారు.
ప్రయాణిక దేవుళ్లకు ఏపీఎస్ఆర్టీసీ వారి స్వాగతం, సుస్వాగతం. అద్దంకి నేను బెల్లం రామ్మోహన్ రావు, అద్దంకి డిపో మేనేజర్ని. మీకోసం సుఖవంతమైన ప్రయాణానికి, సౌకర్యవంతమైన ప్రయాణానికి, సురక్షితమైన ప్రయాణానికి ఆర్టీసీ బస్సులోనే ప్రయాణించండి, ఆర్టీసీని ఆదరించండి. అట్లానే మీకోసం ఎల్లవేళలా ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉంటాయి. ఈ యొక్క సంక్రాంతి స్పెషల్ సందర్భంగా మీరు ట్రావెల్ చేయడానికి ప్రైవేట్ వాళ్ళు ఛార్జీలు పెంచినా కూడా ఆర్టీసీ వాళ్ళు పెంచకుండా అదే ఛార్జీలతోటి ఎక్స్ట్రా బస్సులు అద్దంకి డిపో నుంచి ఐదు బస్సులు ఎక్స్ట్రా వేయడం జరిగింది. కాబట్టి మీరందరూ ఆర్టీసీ బస్సులను ప్రయాణించాల్సిందిగా కోరుతున్నాను. Thank you, thank you all. ప్రయాణిక దేవుళ్లకు ఏపీఎస్ఆర్టీసీ వారి స్వాగతం, సుస్వాగతం. అద్దంకి నేను బెల్లం రామ్మోహన్ రావు, అద్దంకి డిపో మేనేజర్ని. మీకోసం సుఖవంతమైన ప్రయాణానికి, సౌకర్యవంతమైన ప్రయాణానికి.